బెజవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదో రోజున అమ్మవారు మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. వేకువజాము నుంచే అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు.
శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగన్మాత ఇంద్రకీలాద్రిపైన కనకదుర్గా స్వరూపంగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నటువంటి ఈ దివ్యమైన క్షేత్రంలో క్రోధినామ సంవత్సరంలో శారదా శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై నేడు ఐదవ రోజున మనం చండీ స్వరూపంగా అమ్మవారిని మనం దర్శనం చేస్తున్నాం. విద్యుద్ధామ సమప్రభాం మృగవతి స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాల ఖేడవలసద్దస్తాభిలాసేవితాం అని చెప్పినట్లుగా అమ్మవారు మనం ధ్యానించినట్లుగా అమ్మవారి రూపం ఒక మెరుపు మెరిస్తే ఎంత తేజస్సుగా ఉంటుందో అంత తేజోమయమైన రూపంతో మృగపతి అయిన సింహం భుజములపైన భీషణంగా కూర్చొని ఉండి తన 8 చేతుల వివిధమైన ఆయుధములు ధరించి ఉండి అమ్మవారిని సేవించేటువంటి కన్యకలందరూ కూడా కత్తులు పట్టుకొని అమ్మవారిని సేవిస్తున్నట్లుగాను లోకరక్షణ, భక్తుల అనుగ్రహం, శిష్ట రక్షణగా ఆ జగన్మాత దివ్యస్వరూపం మనకి గోచరింపబడుతున్నది. కలో చండీ వినాయకోని ఆర్యోక్తి. కాబట్టి అటువంటి అమ్మవారిని మనం నిరంతరం ఇంద్రకీలాద్రి క్షేత్రం పైన కూడా చండీ హోమం ద్వారా ఆరాధించుకుంటూ ఉన్నాం. అలాగే ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో శతచండీ యాగంగాను కూడా అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి అమ్మను ఉపాసించడం చేత వారు సంకల్పించినటువంటి అన్ని కార్యములందు కూడా శీఘ్రంగా సత్వరంగా వారు అనుకున్నటువంటి మంచి ఫలితాన్ని పొందేటువంటి భాగ్యాన్ని ఆ జగన్మాత చండీ స్వరూపం మనకు అనుగ్రహిస్తుంది.